అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముఖ్యంగా చే చేసే పనులు కొద్దిగా పెయింట్ అనేది మనకు ఎంత తక్కువ తెచ్చుకున్నా, ఎంత సరిపడా తెచ్చుకున్నా పెయింట్ అనేది మిగులుతూ ఉంటుంది. అలా అని మనం వేస్ట్ చేయలేం కదా, చాలా రోజులున్నా అది గడ్డగట్టి ఎండిపోతుంది. అది వేస్ట్ ఎందుకు కావాలని నేను మొక్కలు ఒక పది పదిహేను కుండీలు ఉంటే ఇలా ఆ కలర్లు అంతా ఈ కుండీకి వేసేస్తున్నాను. చక్కగా మనం కుండీల్లో వేసుకున్న కొద్దిగా ఆ కలర్ అనేది వేస్ట్ కాకుండా, మనం ఎంతో రేటు పెట్టి తెచ్చుకుంటాం కదా, ఆ కలర్ వేస్ట్ కాకుండా ఎండిపోకుండా ఇంకొక అందంగా కనిపించడానికి కుండీలకు ఇలా మనం రాసుకున్నా కూడా మంచిగా చక్కగా కుండీలు కూడా అందంగా కనిపిస్తాయి. మొక్కలు కూడా చాలా హ్యాపీగా చక్కగా ఏ మొక్క పెట్టుకున్నా చక్కగా కనపడుతుంది అనమాట. అలా అని నేను ఈరోజు ఈ పని పెట్టుకున్నాను. చక్కగా ఉన్న కలర్ అంతా అన్ని కుండీలలో వేశాను. పెద్దగా ఏమీ మొక్కలు లేవండి, ఏదో టైంపాస్ కానీ కొద్దిగా ఇష్టమైన మొక్కలు కొంచెం పెంచుకున్నాను. ఈ మొక్కలు నాకు సొంతంగా నేను గింజలు వేసి మొలిపించుకున్నాయే, నేను ఎక్కడా తెచ్చుకోలేదు. ఈ అన్ని కుండీలకు ముందే వేసి ఉంచాను, కానీ చాలా రోజులైంది. కలర్ కుండీలు కూడా కలర్లు కొద్దిగా మాసిపోయినట్టుగా ఉన్నాయి. ఉన్న కలర్ అంతా వేస్ట్ కాకుండా ఇలా అన్ని కుండీలకు వేసేస్తున్నాను. మీరు కూడా కలర్లు ఏదైనా తెచ్చుకున్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలా చేసుకోండి. అలాగే ఒక మనీ ప్లాంటు ఒక బకెట్లో పెట్టానండి. బకెట్ పాడైపోయి బకెట్ అంతా చిరిగిపోయింది. అదంతా ఆ మనీ ప్లాంట్ ఈ బకెట్లోకి మారుద్దామని ఈ కలర్ కలర్ బకెట్ అండి ఇది. మనం కలర్ తెచ్చుకున్నప్పుడు బకెట్లు వస్తుంటాయి కదా ప్లాస్టిక్వి, ఆ బకెట్కు నేను హోల్స్ చేస్తున్నాను. ఈ రాడ్డు ముందు స్టవ్ పైన బాగా వేడి చేసి ఇలా పెట్టంగానే అలా హోల్స్ తయారైపోతాయి. కానీ జాగ్రత్తగా, వేడివేడిగా ఉంటుంది రాడ్డు కాబట్టి చక్కగా మనం చూసుకొని పెట్టుకోవాలి. కింద వాటర్ పోవడానికి ఈ హోల్స్ అయితే పెట్టాను. దీని నిండా మట్టి పోసి మళ్ళీ ఆ మనీ ప్లాంట్ అనేది ఈ బకెట్లోకి మార్చాలి. చూపిస్తున్నాను. ఆ మనీ ప్లాంట్ బాగానే పెరుగుతుంది అండి. ఏమి మనీ ప్లాంట్ పెద్ద మన ఎరువులు అవసరం లేదు ఎక్కువ. మనం దాన్ని పెరగాలి, మంచిగా చూసుకోవాలి. కొద్దిగా వాటర్ పోస్తే మట్టి ఉంటే చాలండి, చక్కగా అందంగా ఆకులు పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది. పందిరిలాగా చక్కగా అల్ అల్లుకోవచ్చు. కానీ నాకు ఎక్కువ అన్నీ అడ్డమడ్డం వస్తుందని ఒకే చోట బకెట్ పెట్టి పైకి ఒక వైర్ కట్టి పైకి కట్టాను. చూడండి బకెట్ ఇది. బకెట్ అంతా చిరిగిపోయి పాడైపోయింది, మట్టి అంతా కింద పడిపోతుంది. బకెట్ నిండా మన మనీ ప్లాంట్ వేరు అనేది పాకిపోయింది.
ఏం చేయలేదు పో.
మట్టి తక్కువ ఉంది, ఏరు ఏర్లు అనేది ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా మట్టి పోసి ఈ మనీ ప్లాంట్ను మన నేను చూపించిన బకెట్లోకి మారుస్తున్నాను. ఇదా అంతా ఎక్కడికక్కడికి ఎండిపోయి బాగా బకెట్ అంతా పాడైపోయింది. చెట్టు అయితే ఎక్కడ చెక్కు చెదరకుండా బాగుంది. మనం ఏ ఎంత చిన్న మొక్క ఎంత చిన్న తీగ లత పెట్టినా కూడా చక్కగా మనీ ప్లాంట్ అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా పెరిగిపోతుంది అనమాట. ముందుగా బకెట్లో రంధ్రాలకు మన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి పగలగొట్టి ఆ రంధ్రాలు పెట్టామనుకోండి, మట్టి అనేది కిందికి కారిపోకుండా, వాటర్ పోసినప్పుడు కిందికి కారిపోకుండా ఉంటుంది అన్నమాట. ఆ మట్టికి అడ్డంగా ఈ కొబ్బరి చిప్పలు పెడితే మట్టి నిలుస్తుంది, వాటర్ పోసినా కూడా మట్టి అనేది కారిపోదు. అలాగే ఇంకొక బకెట్ బకెట్లో కూడా చే చామంతి చెట్టు ఉందండి, అది కూడా పాడైపోయింది. అది కూడా వేరే దాంట్లోకి మార్చేసి మట్టి ఇంకా దాని బకెట్ అయితే పెద్దగా ఉంది కదా, మట్టి సరిపోలేదు, ఈ మట్టి దాంట్లో పోసేస్తున్నాను. బకెట్ రెండు బకెట్లు పాడైపోయాయి. మనీ ప్లాంట్ బకెట్, చామంతి పువ్వుల బకెట్, రెండు కుండీలు పాడైపోయాయి కాబట్టి రెండు నేను చేంజ్ చేసేస్తున్నాను. చూడండి తుక్కు తుక్కు అయిపోయాయి బకెట్లు. చాలా రోజులు అయింది అనుకోండి, ఒక దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు కావచ్చు. మా మనవరా మనవరాలు నేను పని చేసుకుంటుంటే ఏదో ఒకటి వచ్చి డిస్టర్బ్ చేసి అడుగుతూ ఉంటుంది. చూడండి అలా ఏర్లతోటి తీసి ఈ బకెట్లోకి పెట్టేశాను అంతే. ఇంకా ఇప్పుడు కూడా చెట్టు అనేది చెక్కు చెదరకుండా చక్కగా ఒక్కొక్క ఆకుకు ఒక్కొక్క తీగలాగా వచ్చేస్తుంది. ఈ ఆ ఏర్లు చూడండి, అవన్నీ మనీ ప్లాంటు వేర్లు, రూట్స్ అన్నమాట. ఇదంతా అందులోకి వేసేసి ఆ మట్టి అంతా దాంట్లో పోసేసి ఈరోజు అయితే చాలా పెద్దగానే పని అయితే పెట్టుకున్నాను. కానీ నడుములు కూడా చక్కగా అవుతున్నాయి. ఏదన్నా ఒక వయసు వచ్చినాక ఏదైనా పని చేయాలంటే కొద్దిగా ఓపిక బలము ఉండాలి కదా. మిగిలిన మట్టి అంతా ఒక వేరే బకెట్లో ఇంకో మొక్కలకు పనికి వస్తాయని వేరే బకెట్లోకి మార్చేసుకుంటున్నాను. ఈ మట్టి ఈ మట్టి అనేది మిగిలిపోయింది. రెండు మూడు కుండీలు తీసిన తర్వాత ఈ మట్టి మిగిలిపోయింది.
ఏవో చిన్నగా నాకు తోచిన మొక్కలు అయితే పెట్టుకున్నాను. బాగా స్థలం ఉండి మొక్కలు బాగా మన గార్డెన్ లాగా పెట్టుకోవాలని చాలా ఇష్టం, కానీ ప్లేస్ లేదు. తర్వాత ఇంకా మిద్దె పైన అంటే దాని పొజిషన్ చాలా ఎక్కువైపోతుంది. అందుకని నేను ఉన్న మొక్కలని జాగ్రత్తగా కాపాడుకుంటాను. పని అంతా అయితే అలా అయిపోయింది. ఇటుకలు, సిమెంట్ ఇటుకలు ఉంటే దానిపైన కింద పెట్టేసి దానిపైన ఈ బకెట్లో మొక్కల బకెట్లు అనేది పెట్టేస్తున్నాను. నీట్గా ఉంటుంది. కింద ఇంతకుముందు కింద ఉండేది, ఇలా మట్టి అంతా చెత్త చెత్తగా ఊడ్చినా కూడా ఆ సందులోకి వెళ్ళిపోయేది అనమాట. ఇంక అప్పుడు మనం కుండీ కదిలించలేము కాబట్టి అందుకని ఇట్లా ఇలా పెడితే చక్కగా నీట్గా ఉంటుంది. ఇగో చూడండి, ఇంకొక మొక్క కూడా, ఇది ఏ మొక్కనేమో కానీ పచ్చగా పూలు పూస్తుంది. ఆ మొక్క కూడా తీసేసాను. కలమంద మొక్క పెట్టేస్తున్నాను దాంట్లో. కలమంద మొక్కకు చాలా చిన్నది ఒక లీటరు కుండీలో పెట్టాను. అది ఎక్కువైపోయి మొక్కలు అనేది నిండా పాకిపోయింది. ఈ ఈ కుండీలోకి కొద్దిగా పెద్దగా ఉంది కదా, ఈ కుండీలోకి ఆ మొక్కను మార్చేస్తున్నాను. ఇవన్నీ నీట్గా చేసే వరకు సాయంకాలము కొద్దిగా చిన్న ఫంక్షన్ ఉందండి. పక్కింట్లో అమ్మాయికి పెళ్ళి ఉంది. అమ్మాయిది పెళ్లి కూతురు చేస్తున్నారు. ఆ ఫంక్షన్కి వెళ్ళాలి. ఇప్పుడైతే ఇదంతా నీట్గా ఇవంతా శుభ్రంగా చేసుకొని మట్టిలో చూడండి ఇలా మన వానపాములు అనేది ఉంటే మట్టి అనేది గుల్ల గుల్ల పారుతుంది. మట్టి అనేది నీట్గా వస్తుంది. చక్కగా మన ఆర్గానిక్ ఎరువు తయారవుతుంది. అంతా శుభ్రంగా క్లీన్ చేసి సాయంకాలము ఏడున్నర అయిందండి. పెళ్ళి వాళ్ళైతే మన పందిరి రెడీ అయిపోయింది. మేము భోజనాలు అన్నీ రెడీ అయిపోయాయి. మా మనవరాలు తయారు కమ్మంటే వద్దన్నది. ఇలా వచ్చేసి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. పక్కనే ఉంది. మూడవ రెండు మూడు ఇళ్ళు తర్వాత అమ్మాయి పెళ్లి కూతురు చేసి నలుగు పెడుతున్నారు. ఒక ఐదు మంది కానీ తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ ఒక అమ్మాయికి చక్కగా నలుగు బొట్టు పెట్టి నలుగు పెడతారు.
వీడియో తీయాలా? వీడియో అంటే
ఆ సంప్రదాయం అయితే ఆ పద్ధతి అయితే చేస్తున్నారు. అమ్మాయికి తోటి పెళ్లి కూతురికి బొట్టు పెట్టేసి కొద్దిగా నలుగు పెట్టి అక్షంతలు వేసేసి అమ్మాయిని చక్కగా పెళ్లి కూతురుగా ముస్తాబు చేసి ఇలా పసుపుతోటి తర్వాత లేదా చిన్న పిండితోటి కూడా కొద్దిగా నూనె వేసి బాగా ఇలా నలుగు పెడతారు. పూర్వకాలంలో అయితే బాగా వరుసైన వాళ్ళని బాగా చేతులు కాళ్ళు బాగా లాగి పట్టి రాసేవాళ్ళు. అంత హార్డ్గా చేసేవాళ్ళు. అప్పుడు ఇప్పుడు ఎవరు అంత పట్టించుకోవట్లేరు, మేకప్ పాడవుతుందని. బ్యూటీ పార్లర్లకు వెళ్ళొస్తారు కదా, అప్పుడు ఇదంతా పూస్తే మేకప్ అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పి తక్కువ తక్కువగా కొద్దిగా నామక వాస్తు పూస్తున్నారు. అలా అయితే అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి అమ్మాయి స్నానము నలుగు పెట్టారు కదా, స్నానము ఆ లోపల వచ్చిన వాళ్ళందరూ కొద్దిగా వరుసైన వాళ్ళందరూ నలుగు అనేది తమాషాగా ఒకరికొకరు పూసుకుంటున్నారు. ఇలా అమ్మాయికి నలుగైతే పెట్టడం అందరూ పెట్టడం అయితే అయిపోయింది. అమ్మాయికి ఇప్పుడు స్నానము మంగళ స్నానం అయితే చేయిస్తారు. ఆ లోపల వచ్చిన ముత్తైదువులందరికీ గాజులు పంచుతున్నారండి. పెళ్లి కూతుర్ని చేసిన రోజు అందరికీ ముత్తైదువులకు గాజులు అనేది ఇస్తారు. అది కూడా లెక్క ప్రకారం ఇస్తారు. తర్వాత ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఇస్తారు. ఇప్పుడు అమ్మాయి తల్లి తండ్రికి వచ్చిన వాళ్ళు. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నమస్తే.